YNC NEWS కి స్వాగతం. పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతం యానాం హైవే 216 జాతీయ రహదారి చేరువలో ఉన్న కొన్ని పెట్రోల్ బంక్స్ లో ట్యాక్స్ లేకుండా కాకినాడలోని కొన్ని ప్రాంతాలకు పెట్రోల్, డీజిల్ తరలించుతూ వెళ్తున్న మూడు బొలెరో వాహనాలను తనిఖీలు జరుపుతున్న కోరంగి ఎస్ఐ పి సత్యనారాయణ రెడ్డి అదుపులోకి తీసుకున్నారు.
సుమారు 7,200 లీటర్ల డీజిల్ పట్టుబడింది. Kakinada civil supply officer Lakshmi Prasanna వేల కొద్దీ పెట్రోల్, డీజిల్ తాళ్లరేవు మార్గం మీదుగా తరలిపోతున్నా తనకేమీ పట్టనట్టుగా ముడుపులు అందడంతో పట్టించుకోకుండా నిర్లక్ష్య వైఖరి వహిస్తున్నారు. తాళ్లరేవు జాతీయ రహదారి గుండా సరైన తనిఖీలు, భద్రత లేకపోవడం వలన వేల కొద్దీ డీజిల్, పెట్రోల్ అక్రమ రవాణా జరుగుతుందని ప్రజలు ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకోని సివిల్ సప్లై నిర్లక్ష్యతనం డొల్లగా ఉందని తెలుస్తోంది.
నుండి మనకి ఎటువంటి అనుమతులు లేకుండా, ఎటువంటి బిల్లులు లేకుండా అక్రమంగా రవాణా చేస్తున్నటువంటి డీజిల్ ఆయిల్ సంబంధించిన వ్యాన్ గురించి మాకు సమాచారం ప్రకారం మేము ఈరోజు తెల్లవారుజామున ఎంఎస్ఓ గారు మేము కలిపి సంయుక్తంగా వెహికల్ చెకింగ్ చేయగా 3 బొలెరో వెహికల్స్ యానం నుండి ఎటువంటి అనుమతులు లేనటువంటి డీజిల్ని పట్టుకొస్తా ఒక్కొక్క బొలెరో వ్యాన్లో 2400 లీటర్ల డీజిల్ కలిగినటువంటి.
నుంచి కాకినాడ వైపు డీజిల్ అక్రమంగా రవాణా అవుతుందని వచ్చిన సమాచారం మేరకు తెల్లవారుజామున ఈ రోజు అనగా 2వ తేదీన ఎస్ఐ గారు, కోరంగి ఎస్ఐ గారు నేను కలిసి పట్టుకున్నామండి. 3 బొలెరో వెహికల్, మహేంద్ర బొలెరో వెహికల్ కూడా పట్టుకున్నాము. అవి 2400 లీటర్లు ఉన్నాయి ఒక్కొక్కటి. మొత్తం 7200 లీటర్లు పట్టుకోవడం జరిగింది. అవి అక్కడ యానంలో.